నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో రాజకీయాలు రోజు రోజుకు రసవత్తరంగా మారుతున్నాయి. ఓవైపు ఇప్పటికే కేబినెట్ విస్తరణ గురించి కూడా అనేక ఊహాగానాలు, చర్చలు, ప్రచారం జరుగుతుంది. సో ఇటువంటి సందర్భాల్లో రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు అవుతుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు 15 నెలలు పూర్తయిన నేపథ్యంలో ఎప్పుడెప్పుడు మంత్రివర్గ విస్తరణ జరుగుతుందని కూడా ఆశావాహులు, Congress పార్టీ శ్రేణులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆశావాహులు పెద్ద ఎత్తున ఢిల్లీలో మకాం వేశారు, పెద్ద ఎత్తున పైరవీలు చేస్తున్నారు. అయితే మంత్రివర్గ విస్తరణ ప్రక్రియ అంతు పట్టడం లేదు, ఎప్పుడు జరుగుతుందని కూడా. కానీ ఏప్రిల్ 3 తొలుత డేట్ అయితే వచ్చింది. మరి మంత్రిత్వ శాఖల భర్తీకి ఏసీసీ అయితే మాత్రం పచ్చజెండా ఊపినట్లుగా ప్రచారం జరుగుతుంది. అయితే విస్తరణ ఎప్పుడు తమ జరిగినా కూడా తమ శాఖలను మార్చాలని సిట్టింగ్ మంత్రుల అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. కొంత ఆసక్తికరంగా మారింది కూడా ఈ చర్చ. మరోవైపు పనితీరు ఆధారితంగానే కొందరు మంత్రుల పోర్ట్ఫోలియోలు కూడా మారుస్తారంటున్నారు, చర్చ జరుగుతుంది. ఇంతకీ ఎవరు ఆ మంత్రులు అంటే ఇప్పటికే ప్రధానంగా ప్రముఖంగా పేర్లు వినిపిస్తున్నది జూపల్లి కృష్ణారావు, అట్లాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సో మరోవైపు గత కొంతకాలంగా ఉన్నటువంటి చర్చ ఏంటంటే కొండా సురేఖ పేరు కూడా కొంత మంత్రి పదవి నుంచి తప్పిస్తారన్నారు. కానీ పూర్తి స్థాయిలో ఇంకా అటువంటి క్లారిటీ అయితే మాత్రం ఎక్కడ రావలేదు. కానీ తెలంగాణ కేబినెట్ విస్తరణకైతే మాత్రం అడుగులు పడుతున్నట్టుగా తెలుస్తుంది. భారీ ప్రక్షాళన జరిగే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. 18 మంది సభ్యులు ఉండాల్సినటువంటి తెలంగాణ కేబినెట్లో ప్రస్తుతం 6 బెర్తులు ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఈ ఖాళీలు బెర్తులు పూర్తి చేయటం, మరోవైపు ఆ ఆరుగురికి కూడా పదవుల కోసం చాలా రోజులుగా చాలా నేతలు కసిగా రేస్లో ఉన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు రాష్ట్రంలో Congress పార్టీ ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో ఎప్పుడెప్పుడు విస్తరణ జరుగుతుందని కూడా ఆశావాహులు పెద్ద ఎత్తున ఇవాళ Congress పార్టీ వైపు, అధిష్టానం కరుణ వైపు ఎదురు చూస్తున్నారు. సో ఇప్పుడు గత కొంతకాలంగా కేబినెట్ విస్తరణ అంశంపైనే Congress పార్టీ దఫాలుగా చర్చలు జరిపింది. తాజాగా కూడా CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ ఇట్లా అందరినీ పిలిపించుకొని మరి అభిప్రాయాలు సేకరించింది. మరోవైపు మీనాక్షి నటరాజన్ కూడా రాష్ట్రంలో కీలక నేతలతో వ్యక్తిగతంగా కొంత ఆరా తీసినట్టు తెలుస్తుంది. పరిస్థితులపైన ఆమె కొంత అంచనా వేస్తున్నారు. దీంతో మంత్రివర్గ విస్తరణ విషయంలో అధిష్టానం ఓ నిర్ణయానికి వచ్చినట్టుగా అయితే ప్రచారం అయితే జరుగుతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి కేబినెట్ బెర్తులు ఎవరెవరికి కేటాయించాలనే దానిపైన హైకమాండ్ ఇప్పటికే ఒక అంచనాకు, నిర్ణయానికి వచ్చినట్టుగా చెప్తున్నారు. సో ఇప్పుడు మంత్రుల శాఖలను మార్చే దిశగా కసరత్తు అయితే మాత్రం జరుగుతోంది. ఖాళీగా ఉన్నటువంటి స్థానాలను భర్తీ చేయడంతో పాటుగా ఇప్పుడు ఉన్నటువంటి మంత్రుల శాఖలను కూడా మార్చే దిశగా కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. పనితీరు ఆధారితంగానే Congress పార్టీ హైకమాండ్ మంత్రుల శాఖలు మార్పులు చేర్పులు చేయబోతున్నట్టుగా ప్రచారం అయితే జరుగుతుంది. తనకి ఇచ్చినటువంటి శాఖల పైన సీనియర్ నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తున్నట్టుగా కొంత ప్రచారం అయితే జరుగుతుంది చాలా కాలంగా. అట్లాంటి సందర్భాల్లో ఉత్తమ్ దగ్గర ఉన్నటువంటి పౌర సరఫరాలు, ఇరిగేషన్ శాఖలు వేరొకరికి ఇచ్చి వేరే కీలకమైనటువంటి శాఖలు కూడా ఆయనకి ఇచ్చే దిశగా కూడా కొంత చర్చలు జరుగుతున్నాయని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఈయనతో పాటుగా మరో సీనియర్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా తన శాఖ పట్ల అసంతృప్తిగా ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. మరోవైపు కోమటిరెడ్డి తన సీనియారిటీతో పనులు పరుగులు పెట్టించాలని కూడా చూస్తున్నా ఆయన నిర్వహిస్తున్నటువంటి ఆర్అండ్బి శాఖలో అధికారులు సహకరించడం లేదన్న అభిప్రాయంతో ప్రధానంగా ఆయన ఉన్నట్టుగా తెలుస్తుంది. అందుకే ఆయన కూడా తన శాఖను మార్చాలని కోరుతున్నట్లుగా టాక్ అయితే వినిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జూపల్లి కృష్ణారావులు కూడా కొంత ప్రధానంగా కొంత శాఖ మార్చే దిశగా కొంత అడుగులు పడుతున్నాయి. మరి అట్లాంటి సందర్భాల్లో ఎక్సైజ్ శాఖ మరొకరికి ఏమైనా కేటాయిస్తారని చర్చ కూడా జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణలో ఎక్సైజ్ శాఖ పనితీరుపైన కూడా ప్రభుత్వం, పార్టీ పెద్దలు కొంత అసంతృప్తిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆ శాఖను చూస్తున్నటువంటి జూపల్లి కృష్ణారావు దగ్గర ఎక్సైజ్ శాఖను మరొకరికి ఇచ్చే ఛాన్స్ ఉన్నట్లుగా ప్రచారం అయితే జరుగుతుంది. అలాగే ఇప్పుడు మంత్రుల దగ్గర ఉన్నటువంటి అదనంగా ఉన్నటువంటి శాఖలను కొత్త మంత్రులకు ఇవ్వడానికి కూడా ప్లాన్ చేస్తున్నట్టు చెప్తున్నారు. ప్రభుత్వానికి క్యాబినెట్ లో నలుగురినే తీసుకోవచ్చు అనే అంచనాలు కూడా వినిపిస్తున్నాయి. ఏఐసిసి వర్గాలు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం ప్రస్తుతం నలుగురిని మాత్రమే తీసుకునేలా కూడా కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో నెక్స్ట్ ప్రధానమైనటువంటి శాఖ హోంశాఖ సీఎం దగ్గర ఉంది. అట్లాగే విద్యాశాఖ, ఇప్పటికే విద్యాశాఖ పట్ల Cm Revanth Reddy కూడా కొంత తాజాగా మండలిలో క్లారిటీ ఇచ్చేశారు, అది తన వద్ద పెట్టుకుంటానంటూ కూడా చెప్పారు. సో ఇప్పుడు నెక్స్ట్ హోంశాఖ ఎవరి వద్ద ఉండబోతుంది? ఎందుకంటే హోంశాఖ పైన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గత కొంతకాలంగా తనకే పదవి హోంశాఖ అంటూ కూడా కొంత ప్రచారం అయితే చేస్తున్నారు. ఆయన కూడా కొంత ఇంటర్నల్స్ లీక్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక మరోవైపు పెద్ద ఎత్తున ప్రచారంలో ఉన్నటువంటి వ్యవహారం సుదర్శన్ రెడ్డి. ఈయన సుదర్శన్ రెడ్డి కూడా Cm Revanth Reddy హామీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. పెద్ద ఎత్తున ఢిల్లీ వర్గం నుంచి కొంత ప్రచారం అయితే వినిపిస్తుంది. సో ఇప్పుడు హోంశాఖ ఇప్పటికే ఆయనేమో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నాకే హోంశాఖ అంటే ఆయన ప్రచారం చేసుకుంటున్నారు. ఇక సుదర్శన్ రెడ్డి వైపు కూడా కొంత లీకులు అయితే వస్తున్నాయి. సో ప్రస్తుతం సీఎం దగ్గర ఉన్నటువంటి హోంశాఖ పదవికి సుదర్శన్ రెడ్డికి దక్కబోవచ్చు అంటూ ఢిల్లీ నుంచి లీకులు అయితే వస్తున్నాయి. సో ఇప్పుడు పార్టీలో సీనియర్ కావడం, వివాద రహితుడుగా ఉన్నటువంటి పేరు, గతంలో మంత్రిగా పనిచేసే అనుభవం ఉండటంతో హైకమాండ్ ఆయన వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. మరి మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు అనేది అయితే మాత్రం క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఏప్రిల్ 3 అంటూ కూడా ప్రచారం జరిగింది. ఇటువంటి సందర్భాల్లో మరి ఏప్రిల్ 3 జరుగుతుందా లేదా అని మాత్రం వెయిట్ చేయాలి. మొత్తం మీద శాఖల్లో మార్పులు చేర్పులు ఎలా జరుగుతాయని మాత్రం కొంత ఆసక్తి రేగుతోంది. ఈ విస్తరణ తర్వాత కూడా 2 కేబినెట్ పోస్టులను ఖాళీగా ఉంచే ఛాన్సే కనిపిస్తోంది. ఇక హోంశాఖ ఇద్దరిలో ఎవరికి దక్కుతుందో మాత్రం వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద కేబినెట్ విస్తరణ, కీలక మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు, అట్లాగే హోంశాఖ ఎవరి వద్ద ఉండబోతుంది మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.